హలో వర్షిత, హాయ్ మా. ధరణి ప్రతాప్, హాయ్ మా. Bhagyalakshmi hi. Sai Valini, Madhavi, Sita, Shailaja hi hi. Mariyamma, Sai, Syed Karim, Udayasri, Ratnakumari hi మా, ఆల్ ఆఫ్ you. ఇవాళ మీకు రిచువల్, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ good morning. All of sudden ఎందుకు లైవ్లోకి వచ్చాను అని అంటే, నాకు వీడియో చేసి పెట్టే టైం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అందుకని లైవ్లోనే మీకు రిచువల్, ఇవాళ సాటర్డే కదా, రిచువల్ చెప్తాను కదా, ఆ రిచువల్ చేయడానికి లైవ్లోనే చేసి చూపిద్దాము. కొంచెం బిజీ షెడ్యూల్ ఉండే, దానికోసం లైవ్లోనే చేసి పోస్ట్ చేసేద్దామని నేను రీడింగ్ లైవ్లోకి వచ్చాను. గుడ్ మార్నింగ్ మా Bharat, Varshita, Raja, Nagarani. First of all ఈ ప్లేస్ మొత్తాన్ని క్లెన్స్ చేస్తున్నాను. మనం ఏదైతే చేయబోతున్నామో దానికి జస్ట్ బాటిల్ని లోపల కూడా బాటిల్ అనుకోండి, గ్లాస్ అనుకోండి, బౌల్ అనుకోండి, గాజు తీసుకోవాలి. ఓకే, మొత్తం క్లెన్స్ చేసేసి దీన్ని పక్కన పెట్టేద్దాం. రైట్, దీని లోపల కూడా క్లెన్స్ చేస్తాం. ఇది ఎందుకు చేయబోతున్నాం ఇప్పుడు అని అంటే, చాలామంది పర్సనల్ రీడింగ్స్లో అడుగుతున్నారు, వాట్సాప్లో అడుగుతున్నారు, మెసేజెస్లో. ఏం చేసినా కూడా మాకేది కలిసి రావట్లేదు, మనీ ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్, ఎందులోనూ గ్రోత్ లేదు, ఎంత ప్రయత్నిస్తున్నా మేము స్టేబుల్ అవ్వలేకపోతున్నాము అని చాలామంది అడుగుతున్నారు. సో ఒకటే చెప్తాను ఇక్కడ, ఇది మీ లైఫ్లోని, మీలోని bad luck ని క్లియర్ చేస్తుంది. bad luck ని క్లియర్ చేసి గుడ్ లక్ని తీసుకొస్తుంది అనమాట. సో ఇది చేసే ప్రాసెస్ ఏంటి, ఎట్లా చేయాలి, ఏంటి మొత్తం డీటెయిల్స్ చెప్తాను. దీనికి కావాల్సింది ఇప్పుడు ఒక గ్లాసో లేకపోతే ఒక గాజు బౌలో ఏదో ఒకటి తీసుకోవచ్చు. ఓకేనా? Next salt, sea salt, iodised సాల్టో ఏదో ఒక సాల్ట్ తీసుకోండి. మ్యాక్సిమం రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, దాన్ని తీసుకొని మిక్సీ పట్టండి. లేదా ఆ సాల్ట్ దొరుకుతుంది కదా, అది తెచ్చుకోండి. నెక్స్ట్ ఒక గార్లిక్, గార్లిక్ మీన్స్ మళ్ళీ అడుగుతారు, వెల్లుల్లిపాయ. వెల్లుల్లిపాయ ఒక రెబ్బ, పొట్టుతో పాటు ఉండాలన్నమాట. ఓకేనా? పొట్టుతో పాటు ఉండాలి, పొట్టు ఒలవకూడదు. ఒక బాటిల్ ఆఫ్ వాటర్. ఈ వాటర్ కూడా మనకి వర్షాలు పడుతున్నాయి కదా, వర్షపు నీరు పట్టుకొని అది స్టోర్ చేసి పెట్టుకోండి. ఎస్పెషల్లీ పౌర్ణమి రోజుల్లో, ఏదన్నా పర్వదినాల్లో, అంటే ఏకాదశి సమయాల్లో అట్లా వర్షం పడుతుంది కదా, ఏదో రేకుల మీద నుంచో లేకపోతే ఏ మూల నుంచో సూర్యు నుంచో పడుతుంటే ఆ వాటర్ పట్టుకోవడం చేయొద్దు. ఒక పెద్ద బేసను డాబా పైన వర్షం పడే దగ్గర ఓపెన్ ప్లేస్లో పెట్టేసేయండి. ఎన్నన్నా కొంచెం నీళ్ళు పడినా ఓకే. ఓకేనా? అలాంటి వాటర్ని కలెక్ట్ చేసి పెట్టుకోండి ఒక బాటిల్లో. దాని మీద రాసుకోండి, వర్షపు నీరు, రెయిన్ వాటర్, పలానా రోజు అని రాసి పెట్టుకోండి. ఓకేనా? ఎప్పుడు పౌర్ణమి రోజు వర్షం పడితే ఆ రోజు వాటర్ కలెక్ట్ చేసుకుంటే చాలా ఎనర్జీస్ ఉంటాయి దాంట్లో. ఆ వాటర్తో మనం ఈ రిచువల్ కూడా చేసుకోవచ్చు. ఈ రిచువలే కదా, చాలా ఉన్నాయి ఆ వాటర్తో చేసుకోవాల్సినవి. ఓకేనా? ఇదొక వాటర్ బాటిల్ తెచ్చుకోవాలి. నెక్స్ట్ ఈ బాటిల్ అనుకోండి, బౌల్ అనుకోండి, గ్లాస్ అనుకోండి, దీన్ని మనం క్లెన్స్ చేసాం కదా. రైట్. ఇప్పుడు నాకు వేరే మీటింగ్ ఉంది, దానివల్ల నేను హరీబరీగా చెప్తున్నాను, ఏమనుకోవద్దు. త్వరగా మీటింగ్కి అటెండ్ అవ్వాలి నాకు. ఓకే, వాటరు ఇందులో పోసుకున్నాం కదా, ఇందులో ఫస్ట్ మన వైబ్రేషన్స్ని ఈ వాటర్కి ఇవ్వాలి మనం. సో ఏం చేయాలి, ఇలా వైబ్రేషన్స్ ఇవ్వాలి. ఇలా ఇచ్చినప్పుడు వాటర్ మూవ్ అవుతుంది చూసారా? ఆ వైబ్రేషన్స్ వెళ్ళాలి వాటర్లోకి. వాటర్లో ఏమన్నా ఇంప్యూరిటీస్ ఉన్నా ఆ వాటర్ ఎనర్జైజ్ అవ్వడానికి చాలా యూజ్ అవుతుంది ఈ మెథడ్. రైట్, ఎనర్జైజ్ చేశాం కదా. తర్వాత సాల్ట్ తీసుకొని 3 పించెస్ ఇలా 1 2 3. ఇంతటితో దీని యూజ్ పక్కన పెట్టేద్దాం. ఓకేనా? ఇంక దీన్ని స్టిర్ చేయడం అంటే కలపడము, తిప్పడం అలా ఏం చేయొద్దు, మీరు వదిలేసేయండి. 3 పించెస్ సాల్ట్ వేయండి. నెక్స్ట్ గార్లిక్ తీసుకున్నారు కదా, వెల్లుల్లిపాయ రెబ్బ తీసుకున్నారు కదా, దీని స్కిన్ తీయకుండానే. ఇప్పుడు ఇక్కడ మీకు ఇంకో విషయం చెప్పాలి. మీ హౌస్లో మీ కుటుంబ సభ్యులు అందరికీ సంబంధించి బ్యాడ్ లక్ రిమూవ్ అవ్వాలి మీ ఫ్యామిలీ మొత్తానికి అనుకుంటే దీని మీద ఏం రాయొద్దు. లేదు ఓన్లీ నేనొక్కదాన్ని నా కోసం మాత్రమే చేసుకోవాలి అనుకుంటే బ్లాక్ ఇంక్ తోటి మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ రాసుకోవాలి. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. మీ కుటుంబ సభ్యులు మొత్తం కోసం, ఇంటి ఇల్లి పాది కోసం చేసుకోవాలి. ఇంట్లో నుంచి అసలు బ్యాడ్ లక్ అనేది రిమూవ్ అవ్వాలి అనుకుంటే దీని మీద ఏం రాయొద్దు. లేదు మీ ఒక్కళ్ళ కోసం అంటే ఇది ఎందుకు యూజ్ అవుతుంది అంటే అది కూడా చెప్తాను. బ్యాడ్ లక్ మన లైఫ్లో నుంచి రిమూవ్ అవ్వడానికి ఇది ఏమి రాయకపోతే ఫ్యామిలీ మొత్తం కోసం అని అర్థం. ఏమన్నారు, మీ పేరు మాత్రం రాసి, మీ డేట్ ఆఫ్ బర్త్ మాత్రం రాసి దీన్ని ఇందులో వేసి ఉంచితే ఎలా ప్రాసెస్ అనేది ఇప్పుడు నేను చెప్తాను. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే పర్టికులర్గా మీకోసం చేసుకున్నా, హౌస్ కోసం చేసుకున్నా ఇది ఎలా యూజ్ అవుతుందంటే, మీకెవరన్నా కర్స్ అంటే శాపనార్థాలు పెట్టి అనకూడని మాటలని ఆ కర్సెస్ మిమ్మల్ని వెంటాడుతున్నా, అండ్ దృష్టి దోషాలు, అబ్బా వీళ్ళకేంటి ఇంత డ్రెస్ వేసుకున్నారు, అంత డ్రెస్ వేసుకున్నారు, లేకపోతే ఏం చేస్తుంటారు, ఎప్పుడూ ఇట్లా ఉంటారు, ఇది ఒక దృష్టి దోషమా లేకపోతే నెగిటివ్ ఎనర్జీనా, కోపం వచ్చి మీ వెనక మాట్లాడుకోవడం, వెనక తిట్టడం, అవన్నీ మీకు నెగిటివ్ కిందనే వస్తాయి కదా. లేదు మీరు కానీ మీ పిల్లలు కానీ హస్బెండ్ కానీ ఎక్కడికైనా వెళ్ళి వచ్చే క్రమంలో ఏదన్నా దాటడం కానీ ఇలాంటివి తెలీదు. అందరికీ బయటకు వెళ్ళి ఇంట్లోకి వెళ్ళే ముందు కాలు కడుక్కొని వెళ్ళడం అనే అలవాటే పోయింది.
ఈవెన్ పక్కన కిందకి ఇంటి కిందకి వెళ్ళి పక్కకు వెళ్ళి షాప్ దగ్గరికి వెళ్ళి ఇంట్లోకి వచ్చినా కాళ్ళు కడుక్కొనే వస్తాం మా ఇంట్లో మేము. అట్లా అలవాటు అనమాట. సో అది మంచి అలవాటు కూడా. చెప్పులు ఎలా పడితే గుమ్మానికి ఎదురుగా విడిచిపెట్టకూడదు, ఒక పక్కకు విడిచిపెట్టాలి. ఎట్లా ఇటొక చెప్పు ఇటొక చెప్పు విసిరేయకూడదు, రెండు సమంగా జాగ్రత్తగా విడిచేటప్పుడు కూడా అలానే పెట్టాలి. సో చాలా ఉంటాయి. మెయిన్లీ బాత్రూమ్ చాలా నీట్గా సువాసనలు వచ్చేలాగా మెయింటైన్ చేసుకోవాలి, అలానే ఉండాలి నీట్గా. అలా ఉన్నప్పుడే అక్కడ రాహుస్థానం నెగిటివ్గా లేకుండా ఉంటుంది. ఓకేనా? ఈవిల్ ఎనర్జీస్, నెగిటివ్ ఎనర్జీస్ ఇవన్నీ మీ మీద మీ ఫ్యామిలీ మీద ఎఫెక్ట్ చూపించకుండా ఉండాలి. ఆల్రెడీ ఏదన్నా ఇలాంటివి మీరు ఇలాంటి వాటితోటి బాధపడుతున్నా, లేదు మీకు ఏదైనా బిజినెస్లు ఉన్నా, జాబ్లో ప్రమోషన్స్ రాకపోయినా, బిజినెస్లో ఆల్ ఆఫ్ సడన్ డౌన్ అయిపోయి ఒక రూపాయి కూడా మిగలటం లేదు, అసలు క్లయింట్స్ రావట్లేదు అనుకునే వాళ్ళు కూడా షాప్లో ఈ రకంగా చేసుకోవచ్చు. ఇది ఇంట్లోనూ చేసుకోవచ్చు, షాప్లోనూ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు నేను ఇంటికి సంబంధించి చెప్తున్నాను. మీరు పర్సనల్గా చేసుకునేటప్పుడు కానీ, ఇంటికి సంబంధించి కానీ, షాపుకి సంబంధించి కానీ చేసుకునేటప్పుడు దీన్ని మీ ఎనర్జీస్ ఇలా ఇచ్చి దీన్ని ఈ సాల్ట్ వాటర్లో వేసేయాలి. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఇలా పట్టుకొని మీ ఇంటెన్షన్స్ చెప్పుకోండి. నా బాడీలో కానీ మా ఫ్యామిలీలో కానీ ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, ఎటువంటి దృష్టి దోషాలే కానీ, ఈవిల్ I కానీ, bad luck కానీ, ఎటువంటి నెగిటివ్ ఫోర్సెస్ కానీ, ఎవరి శాపనార్థాలైనా కానీ, ఎవరి దృష్టి దోషాలైనా కానీ, ఇవన్నీ కూడా, ఎవరి నెగిటివ్ మాటలైనా, ఎవరి కంటి చూపు, చెడు కంటి చూపైనా మా మీద ఉండుంటే అవన్నీ ఈ క్షణమే వాటన్నిటి నుంచి నన్ను విముక్తి చేయండి, నన్ను నా కుటుంబ సభ్యుల్ని విముక్తి చేయండి. ఇక్కడ మీ కుటుంబ సభ్యుల కోసం చేసేటప్పుడు ఇప్పుడు మీరు ఎట్లయితే ఇట్లా చెప్పి ఎనర్జీస్ మీ ఎనర్జీస్ ఇచ్చారు ఇక్కడ, అట్లనే మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా మీ ఒకరి తర్వాత ఒకరు దీన్ని ముట్టుకొని వాళ్ళ ఎనర్జీస్ని చెప్పుకొని వాళ్ళ ఎనర్జీస్ని ఇందులో సక్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. వాటర్ ఇంకా నిండా పోయింది, నేను ఇక్కడ ఒలికిపోతాయని కొంచెం పోసాను హెల్తీగా. సో ప్రతి ఒక్కరు కూడా ఇలా పట్టుకొని వాళ్ళ ఎనర్జీస్ని ఏంటి వాళ్ళ ఇంకోటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమన్నా కూడా ఉన్నా కూడా అవన్నీ కూడా క్లియర్ అవుతాయి. అంటే ఏమవుతుందో తెలీదు, హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటే ఏముండదు, అంత నార్మలే ఉంటుంది.
రీజన్ ఏంటో తెలీదు, కానీ నిస్సహాయత, నిస్సత్తువ, ఏ పని చేయలేకపోవడం, ఎక్కువ నిద్రపోవడం, లేకపోతే అసలు నిద్ర పట్టకపోవడం, ఇలాంటి బాడీ పెయిన్స్ ఎక్కువ ఉండడం, మైండ్ క్లమ్జీ క్లమ్జీగా ఉండడం, ఏ పని ఇంట్రెస్ట్ ఉండదు చేయడానికి. చేద్దాంలే, రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే, కాసేపు పడుకుంటా. ఒక పని చేయడానికి వెళ్తారు, ఆ మరుక్షణం డెసిషన్ మార్చుకొని ఇంకో దానికి వెళ్తారు. లేదు, మీరు వెళ్ళే క్రమం ఏ పనైనా చేసే క్రమంలో అవి సక్సెస్ అవ్వవు. ఇట్లా ఉంటాయన్నమాట. ఆ హెల్త్ ఇష్యూస్ కూడా క్లియర్ అవుతాయి. ఓకేనా? ఇంకొకటి ఏంటంటే బ్లాక్ మ్యాజిక్ ఇష్యూస్ అంటే ఇది ఓన్లీ అంత పెద్ద ప్రాబ్లమ్స్కి ఇది చిన్న రెమెడీనే. అంత పెద్ద ప్రాబ్లమ్స్కి అది వేరే ఉంది, అది నేను తర్వాత మాట్లాడతాను. ఎవరో అడిగారు ఇక్కడ, రవిచంద్ర గారు. అది పెద్ద విషయం, దాంట్లో రకాలు కూడా ఉంటాయి. సో దాని గురించి నేను మళ్ళీ మాట్లాడతాను. గుడ్ మార్నింగ్ మా. ఓకే, ఇప్పుడు దీన్ని మీ కుటుంబ సభ్యుల్లో అందరూ కూడా ఇలా పట్టుకొని వాళ్ళ వాళ్ళ ఇప్పుడు నేను ఏమైతే చెప్పానో అవన్నీ వాళ్ళు చెప్పి మనసులో అనుకోండి, పర్లేదు. నా బాడీలో ఏదైతే నెగిటివ్ ఎనర్జీ ఉందో అదంతా కూడా రిమూవ్ అయిపోవాలి. మా కుటుంబంలో ఎవ్వరికీ ఏ అనారోగ్యం లేకుండా ఆరోగ్యంగా ఉండేటట్టు ఆశీర్వదించండి. అసలు ముందు మా నెగిటివ్ ఎనర్జీ ఈ క్షణమే ఇక్కడే రిమూవ్ అయిపోయింది అని చెప్పుకొని ఈ గ్లాస్ని మీ ఇంట్లో ఏదో ఒక మూల 7 డేస్ ఉంచండి. దీన్ని కదిలించొద్దు, మూత పెట్టొద్దు. 7 డేస్ ఏదో ఒక మూల కదిలించకుండా అలా పెట్టేసేయండి. 8th day morning ఇది కలర్ చేంజ్ అవుతాయి. వాటర్ ఏదైనా నెగిటివిటీ ఉంటే వాటర్ చేంజ్ అవుతాయి, లైట్గానే సరే చేంజ్ అవుతాయి. చేంజ్ అయిన తర్వాత 8th day దీన్ని కదిలించకుండా జస్ట్ అలానే అలాగ పట్టుకొని వెళ్ళి, ఫస్ట్ ఇది పట్టుకొని ఆ పని ఈ పని చేసుకోవడం, ఇది చేతిలో పట్టుకొని ఈ గిన్నె తీసి అక్కడ పెట్టడం అలా చేయమాకండి. నిద్ర లేసారా 8th day alarm పెట్టుకున్న అవసరమైతే నిద్ర లేసారా ఇది తీసుకోండి, మెయిన్ డోర్ డైరెక్ట్గా మెయిన్ డోర్ దగ్గరికి వెళ్ళిపోవాలా, మెయిన్ డోర్ ఓపెన్ చేయాలా, బయటికి వెళ్ళిపోయి ఈ వాటర్ని బయటికి త్రో చేసేసేయండి. ఈ గ్లాస్ వాటర్ని, బౌల్ వాటర్ని త్రో చేసేయండి. ఓకేనా? లేదు బయటికి కొంచెం దూరంగా వెళ్ళి ఎక్కడైనా ఎవరు తొక్కని ప్లేస్లో అయినా పారబోసేసేయండి. ఫస్ట్ మీరు నిద్ర లేస్తానే చేయాల్సిన వర్క్ ఇది. ఇది చేతిలో పట్టుకొని ఇంకో పని ఇంకో పని మాత్రం చేయొద్దు, సరేనా?
How are you అక్క? బాగున్నానమ్మా. అక్క హస్బెండ్‌కి వాళ్ళ అక్క మందు పెట్టించారు. ఇవన్నీ ఆ డిస్కషన్స్ వేరేమా, అవి తర్వాత మాట్లాడదాం. వాట్సాప్ చేయండి. ఇంకా చెప్పాను కదా! బ్లాక్ మ్యాజిక్ గురించి కూడా తర్వాత మాట్లాడదాం. Thank you. Okay అమ్మా. ఓకే. ఇంకెవరు అడిగారు? అవునక్క, నా సిట్యుయేషన్ ప్రెజెంట్ ఇదే. ఓకే. ఇది చేసుకోమ్మా. చాలా వరకు రిమూవ్ అవుతుంది. బాగా మీ ఇష్యూస్ ఇంకెక్కువ ఉన్నాయనుకోండి, ఇది 7 డేస్ చెప్పాను కదా! ఈ 7 డేస్ చేసి 8th day ఈ వాటర్‌ని త్రో చేసేయమని చెప్పాను. తర్వాత ఆ పక్క రోజు ఒక్క రోజు గ్యాప్ ఇచ్చి, ఆ పక్క రోజు మళ్ళీ సేమ్ ప్రాసెస్ చేయండి. మళ్ళీ 7 డేస్ 8th day throw చేసేసేయండి. ఒకరోజు గ్యాప్ ఇచ్చి మళ్ళీ 7 డేస్ 8th day throw చేసేయండి. అట్లా 21 డేస్‌లో 3 టైమ్స్ చేయాలి. కంటిన్యూగా చేసుకోవచ్చు. ఒకరోజు గ్యాప్ ఇచ్చినా ఇవ్వకపోయినా కంటిన్యూగా చేసుకోవచ్చు. అట్లా 3 టైమ్స్ చేస్తారంటే ఆల్మోస్ట్ చాలా వరకు 99% మీ bad luck అనేది క్లియర్ అయిపోతుంది. ఎవరికన్నా జాబ్స్ రావట్లేదు, ఏదన్నా బ్లాకేజెస్ అడ్డుపడుతూ ఉన్నాయి. నిన్న మొన్న రీడింగ్స్‌లో కూడా చూశాను, పర్సనల్ రీడింగ్స్‌లో. సో, అందరూ కూడా చేసుకోవచ్చు. ఓకేనా? ఇది చేసుకోండి. చాలా అంటే చాలా రిజల్ట్ బావుంటుంది. ఇంకా? అక్క నేను చాలా ఇష్టం అక్క. అక్క మీరంటే చాలా ఇష్టం. Thank you అమ్మా. Wait a moment. Government job రావడానికి చెప్తానమ్మా. రీయూనియన్ రెమెడీ చెప్పండి. రైట్. వీక్లీ వన్స్ చెప్పుకుందాము. థర్డ్ పార్టీ రిమూవల్ మాత్రం అడగొద్దు. పర్సనల్‌గా రీడింగ్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే థర్డ్ పార్టీ రిమూవల్ రెమెడీస్ ఉంటాయి. అవి నేను వీడియో ముఖంగా చెప్పను అని చాలాసార్లు చెప్పాను మీకు. జాబ్ కోసం రెమెడీ చెప్తానమ్మా. మీరంటే చాలా ఇష్టం అక్క. Thank you అమ్మా. I love you. నేను కువైట్‌లో ఉంటా. మీ వీడియో కోసం వెయిట్ చేస్తున్నాం. ఈరోజు వీడియో రాదు కదా! అందుకని నేను లైవే తీసుకున్నాను. మేడం మీరు మాకు దేవుడిచ్చిన గిఫ్ట్ మేడం. మీ మాటల్లో చాలా ఎనర్జీస్ ఉంటాయి. <laughs> Thank you అమ్మా. గవర్నమెంట్ జాయిన్‌కి రెమెడీ చెప్పండి. చెప్తాను. తప్పకుండా చెప్తాను. హాయ్ మా సురేష్.
ఫాస్ట్ ఫాస్ట్‌గా మెసేజ్‌లు పెట్టేస్తున్నారు. స్క్రోల్ అయిపోతూ ఉన్నాయి. నార్మల్ వాటర్ చేయొచ్చా? ట్యాప్ వాటర్ చేయమాకండి. ఒకరోజు ముందు రాగి గ్లాస్‌లో కానీ, రాగి చెంబులో కానీ వాటర్ నింపిపెట్టి, పక్క రోజు ఆ వాటర్‌ని యూజ్ చేసుకోవచ్చు. లేదు డ్రింకింగ్ వాటర్ యూజ్ చేయొచ్చు. రెయిన్ వాటర్ యూజ్ చేయాలి. Tap water, normal water use చేయకూడదమ్మా. ఇది ఏ రోజు స్టార్ట్ చేయాలి? Any day. ఇప్పుడు చూసారు కదా! సాటర్‌డే చాలా మంచిది. ఈరోజే స్టార్ట్ చేసుకోండి. ఈ రోజు నుంచే కౌంట్ అవుతుంది. హస్బెండ్ మంచిగా మారాలంటే ఏం చేయాలక్క? చెప్తానమ్మా. అక్క అప్పులకి ఏమో వెళ్ళిపోయింది. అక్క మీ వీడియోస్ వల్ల నేను చాలా మారిపోయాను. వెరీ గుడ్ మా. అక్క I love you. Love you too Sirisha. పౌర్ణమి రోజు పుట్టిన వెళ్ళిపోయింది. అక్క మీరిచ్చే హీలింగ్ చాలా బాగుంటుంది. ఎనర్జీగా ఉంటుంది. Thank you మా. అక్క బిజినెస్ గ్రోత్ రెమెడీ చెప్పండి. తప్పకుండా చెప్తాను మా. అవునమ్మా. బిజీగా ఉండి మీ మెసేజ్ చాలా వరకు చూడలేదు నేను. చూస్తాను. Gratitude, gratitude sister. Gayatri thank you మా. గ్రాటిట్యూడ్. కమ్బ్యాక్ రెమెడీస్ మానస చెప్తాను మా. అక్క బాగున్నావా? బాగున్నాను. లవ్ you అక్క. స్వప్న లవ్ you two మా. అప్పుల నుండి త్వరగా బయటికి రావడానికి రెమెడీ చెప్తాను తల్లి. చిల్డ్రన్స్ ఎడ్యుకేషన్ రైట్ చెప్తాను. నువ్వు నిజంగా దేవుడు నాకిచ్చిన అమ్మవి. Thank you అమ్మా. Thank you so much. Hi, మొక్కల్లో పారేయొచ్చా? పొరపాటున చేయమాకండి. మొక్కల్లో పారేయొద్దు. మొక్కలు పోతాయి అనవసరంగా. It's me anchor Ramya. Love you మా. ఎన్ని ముద్దులు పంపించారో నా కోసం. సుజాత కూడా చాలా హార్ట్స్ పంపించారు. లవ్ you మా. Love you so much. Ritual వెళ్ళలేదు. ఓకే. వీడియో ఫాలో అవుతున్నాను. I'm happy అక్క. పౌర్ణమి రోజు పట్టిన వర్షపు నీరు వాడుకోవచ్చు. అది main. You are a god gift ma'am. Thank you మా. హాయ్ మా, ఎలా ఉన్నారు? ఇదిగో మీ ముందే ఉన్నాను ఇలా.
ఓకే అమ్మా. పర్సనల్ ఇట్లా లైవ్‌లో మాట్లాడొద్దు. నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. మొక్కల్లో పోయకూడదమ్మా. చాలామంది అడుగుతున్నారు మొక్కల్లో పోయొచ్చా? చచ్చిపోతాయి అవి. చిన్ని చిన్ని ప్రాణాలు. అస్సలు పోయొద్దు. చెట్లకు అస్సలు పోయొద్దు. రోడ్డు మీద 3 రోడ్ల జంక్షన్ కానీ, 4 రోడ్ల కూడలు కానీ అలా ఉంటాయి కదా! అలా పడేయండి. అవకాశం లేకపోతే మీ ఇంటికి ఎవరు తొక్కని ప్లేస్‌లో పోయండమ్మా. మన వల్ల ఇంకోరు ఇబ్బంది పడకూడదు కదా! థర్డ్ ఫ్లోర్‌లో ఉండేవారు వాటర్ ఎక్కడ పోయాలి? ఇంకా మీకు అవకాశం లేకపోతే, బయట పోసే అవకాశం లేకపోతే టాయిలెట్‌లో ఫ్లష్ ఔట్ చేసేసేయండి. ఇది పోసేయంగానే మూత క్లోజ్ చేసేసి అప్పుడు ఫ్లష్ చేయండి. మినరల్ వాటర్‌తో చేయొచ్చా? చేయొచ్చు. షింక్‌లో పోయొచ్చా? నో, అస్సలు. ఇంట్లో నుంచి బ్యాడ్ ఎనర్జీని బయటికి తరుముతుంటే మళ్ళీ మీరు అవి ఎంత సక్ చేసి మళ్ళీ ఇంట్లోనే పోసుకుంటా అంటే అది కరెక్ట్ కాదు గదా! మీరే ఆలోచించండి. నీటిలో వెల్లిపాయ వేశారా అక్క? వేశాను. ఇగో కనిపిస్తుందా? అదిగో. ఆ వెల్లిపాయ కూడా మీకోసం ఒక్కరి కోసం చేసుకుంటుంటే, మీలో నెగెటివ్ ఎనర్జీ పోవడానికి చేసుకుంటుంటే మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ రాసుకోండమ్మా. అదర్‌వైజ్ మీ ఫ్యామిలీ కోసం చేసుకుంటుంటే దాని మీద ఏం రాయాల్సిన అవసరం లేదు. బట్ మీ ఎనర్జీస్‌ని ఇవ్వాలి దానికి. ప్రెగ్నెన్సీ బావుండాలి. ప్రే చేయండక్క. షూర్ మా, తప్పకుండా. God bless you. మంచి బాబుని, చక్కటి అందమైన పాపనో, బాబునో చక్కగా ఆరోగ్యంగా కనండి. God bless you. బయట డ్రైనేజ్‌లో వెయ్యొచ్చా అక్క? బయట డ్రైనేజ్‌లో వేయొచ్చు. అక్క మీ స్మైల్ చాలా బావుంటుందక్క. మీరు <laughs> దేవకన్య అంతొద్దమ్మా, అంత లేదు. మీలాగే నేను నార్మల్ మనిషిని. చిల్డ్రన్ ఎడ్యుకేషన్‌కి రెమెడీ చెప్పండక్క. తప్పకుండా చెప్తానమ్మా. ప్రెగ్నెన్సీ కోసం కూడా. ఓకే. హాస్టల్‌లో ఉన్నవాళ్ళు ఎక్కడ పోయాలి? చెప్పాను కదమ్మా! ఫ్లష్ ఔట్ చేసేసేయండి. అది మిగతా వాళ్ళకి గూడా ఇబ్బంది కలగకూడదు కాబట్టి మీరు ఆ టాయిలెట్‌లో ఇది పోసేసి మూత క్లోజ్ చేసిన తర్వాత అప్పుడు ఫ్లష్ చేయండి. వాటర్ కొట్టేసేయండి. ఓకేనా? నేను మీ వీడియోస్ చూస్తున్న దగ్గర నుంచి చాలా చేంజ్ అయ్యానక్క. వెరీ గుడ్ మా. నిన్న వీడియోలో సాంగ్ సూపర్ సిస్. <laughs> ఏదో జస్ట్ హమ్మింగ్ అమ్మ. బాత్రూమ్ సింగర్‌ని. హాయ్ అక్క. మీ కిసెస్ అన్నీ నాకే. ఓకే. అమ్ములు.
అక్క నాకు గవర్నమెంట్ జాబ్ కోసం చెప్పండి ప్లీజ్. చెప్తానమ్మా, చెప్తాను. చాలామంది అడుగుతున్నారు గవర్నమెంట్ జాబ్ కోసం. గవర్నమెంట్ జాబ్ అనే కాదు, విడిగా జాబ్ రిలేటెడ్ నేను ఆల్రెడీ మన ఛానల్లో చేసి ఉంచాను. అది కూడా చూడండి ఒకసారి. అక్క నా మెసేజ్ చూడు. చూస్తానమ్మా. వాట్సాప్‌లో అది ఓపెన్ చేయాలంటేనే భయమేస్తుంది. ఇంత పొడుగు వందలు వందలున్నాయి. అయన్నీ చదువుకుంటా కూర్చుంటేనే నాకు రోజు గడిచిపోతుంది. నేను సెషన్స్ ఎప్పుడు చేసుకోవాలి నేను చూస్తాను. బట్ కంగ్రాచ్యులేషన్స్ అక్క. 20K crossed your channel. I am subscribed your channel. Thank you very much మా. Welcome. Nagaveni hi. వచ్చేసావా? <laughs> Very good. I love you. Srujana. ఏం చెప్పారో నేను వినలేదు. మళ్ళీ చెప్తారా? ఒకసారి వీడియో నేను అప్‌లోడ్ అవుతుంది కదమ్మా! అప్పుడు ఒక్కసారి చూడండి. నేను హడావుడిగా ఉండి నేను లైవ్ తీసుకున్నాను మీకు. వీడియో చేసి అవి అప్‌లోడ్ చేయాలంటే చాలా ప్రాసెస్ ఉంటది. అందుకోసం ఇవాళ మీకు లైవ్‌లోనే చెప్పేద్దాంలే అని తీసుకున్నాను. నాకు మీటింగ్ ఉంది. 10:15కి మీటింగ్ ఉంది. ఆల్మోస్ట్ టైం అయిపోయిందనుకుంటా. ఓకే మా 25 మినిట్స్ అయిపోయింది. రైట్. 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 బాయ్ మా అందరికీ. అక్క thank you అక్క. మీ నోటి వెంట నా నేమ్ రావడం thank you God. <laughs> Gratitude మా all of you gratitude. Okay. ఈ రెమెడీ చేసుకోండి. bad luck నుంచి బయటకొచ్చేసేయండి. మీ లైఫ్‌లో అంతా హ్యాపీగా ఉండాలి ఎప్పుడు. మీరు ఆరోగ్యంగా, మీతో పాటు నేను ఆరోగ్యంగా, హెల్తీగా, గుడ్ లక్ తోటి మనం లైఫ్‌లో ముందుకెళ్ళాలి. ఎప్పుడు ఏడ్చుకుంటూ హ్మ్. ఆ! అనుకుంటూ ఉండకూడదు. హ్యాపీగా ఎంజాయ్ చేయాలి. మీతో ఇంకా కాసేపు మాట్లాడాలని ఉంది. బట్ నాకు బ్యాక్ ఆఫ్ the mind ఏయ్! టైం అవుతుంది. టైం అయిపోయింది. ఇంకా ఆపేయి, ఆపేయి అని చెప్తూ ఉందనమాట. సో, నాకు మీటింగ్‌కి టైం అయింది. బాయ్ మా. All of you bye. God bless you all.